Hello friends, welcome back to our channel. కొంతమందికి పాత నాణాలు, వస్తువులను, స్టాంపులను సేకరించే అలవాటు ఉంటుంది. అలాగే మరికొంతమందికి అయితే తాము భద్రపరుచుకున్న పాత నోట్లను ఈ కామర్స్ సైట్లలో అమ్మకానికి పెడుతూ ఉంటారు. ఇలాంటి పాత నాణాలను అమ్మడానికి చాలానే వెబ్సైట్స్ ఆన్లైన్లో ఉన్నాయి. ఇక ఇప్పుడు అలాంటి పాత నోట్లు మీ దగ్గర ఉంటే వాటితో లక్షలు ఎలా సంపాదించవచ్చు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పలు మెట్రోపాలిటన్ నగరాల్లో రేర్ కాయిన్స్, స్టాంప్స్, నోట్లు, మెడల్స్కు సంబంధించిన ఆక్షన్స్, ఎగ్జిబిషన్లు జరుగుతూ ఉంటాయి. ప్రస్తుతం అలాంటిదే ఒకటి బెంగళూరులో మొదలైంది. ఇవాళ నుంచి ఈ ఎగ్జిబిషన్ 3 రోజులు ఉంటుంది. అక్కడికి దేశమంతటా ఉన్న బయ్యర్లు, ట్రేడర్లు, కాయిన్ కలెక్టర్లు విచ్చేస్తారు. మీ దగ్గర ఉన్న రేర్ యూనిక్ కాయిన్ నోట్లతో అక్కడికి వెళితే ఖచ్చితంగా జాక్ పాట్ కొడతారు. ట్రాక్టర్ బొమ్మ ఉన్న 5 రూపాయల నోటు, 1940 సంవత్సరం కాలం నాటి నాణాలు, రాజు బొమ్మ, భగత్ సింగ్, లక్ష్మీదేవి బొమ్మలు ఉన్న నాణాలు మంచి కండిషన్లో ఉంటే అద్భుతమైన ధరలు పలికే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే తదుపరి ఎగ్జిబిషన్ ముంబైలో ఉంది. లేటెందుకు, మీరు కూడా ఒక్కసారి మీ లక్ను పరీక్షించుకోండి. వివరాల కోసం క్లాసికల్ న్యూమిస్మాటిక్ గ్యాలరీ వెబ్సైట్లోకి వెళ్ళండి. ఒక 500 నోటుతో మీరు వేలు పొందొచ్చు. అయితే కొన్ని షరతులు మాత్రం వర్తిస్తాయి. ఆర్బీఐ కరెన్సీ నోట్లను ముద్రించేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకుంటుంది. సీరియల్ నంబర్లు సహా చాలా విషయాలు ఉంటాయి. ప్రింటింగ్లో ఏవైనా స్వల్ప తేడా ఉంటే అప్పుడు మార్కెట్లోకి వచ్చే నోట్లు కూడా చాలా స్పెషల్గా అవుతాయి. వాటిని కొనేందుకు చాలామంది రెడీ అవుతుంటారు. మీ వద్ద ఉన్న కరెన్సీ నోటుపై సీరియల్ నెంబర్ 2 సార్లు ప్రింట్ అయి ఉంటే మీరు 5,000 పొందే ఛాన్స్ ఉంది. అదే 500 నోటుపై ఓవైపు అంచున ఎక్కువగా ఉంటే మీరు ఆ నోటుకు బదులు 10,000 పొందొచ్చు. మీరు చేయాల్సిందల్లా క్వికర్ లేదా కాయిన్ బజార్ లాంటి వెబ్సైట్లలో రిజిస్టర్ కావాలి. క్వికర్ మరియు కాయిన్ బజార్తో పాటు అనేక ఇతర వెబ్సైట్లు ఉన్నాయి. అయితే పాత నాణాలు, నోట్లు వాళ్లకు ఇచ్చిన డబ్బు తీసుకోవచ్చు. అలాగే 2 రూపాయల కాయిన్స్ను ఆర్బీఐ ముద్రించడం లేదన్న విషయం మనకు తెలిసిందే. ప్రస్తుతానికి ఉన్న 2 రూపాయల బిళ్ళలు మాత్రమే చలామణిలో ఉంటున్నాయి. ఈ 2 రూపాయల కాయిన్స్ 1994 నుంచి 2000 సంవత్సరం సిరీస్వి మాత్రమే ఉండాలి. ఆ సిరీస్ కాయిన్స్ని మీ దగ్గర ఉంటే లక్షలు ఇక మీ సొంతమే. అలాంటి అరుదైన కాయిన్స్కు మీరు ఓనర్ అయితే 5 లక్షల రూపాయలు మీ సొంతం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీరు ఎప్పుడైనా ఇలా పాత కరెన్సీ అమ్మి డబ్బు సంపాదించినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.